నమస్కారం, NM seven TV న్యూస్కి స్వాగతం. వనపర్తి పట్టణం మర్రికుంటలోని one sixty five number పోలింగ్ కేంద్రంలో తన ఓటు హక్కును వినియోగించుకున్న జిల్లా ఎస్పీ రక్షిత కె మూర్తి, ఐపీఎస్. ఈ సందర్భంగా జిల్లా ఎస్పీ మాట్లాడుతూ, ఓటు హక్కు ఉన్న ప్రతి ఒక్కరూ తప్పకుండా తమ ఓటు హక్కును వినియోగించుకోవాలన్నారు.
అందరికీ నమస్కారం. ఈరోజు మనకి వనపర్తి జిల్లాలో ఆ, ఎలక్షన్ ఫేజ్ ఫోర్లో ఎలక్షన్ జరుగుతుంది. ఇప్పుడు వరకు అంటే దాదాపు ఒక మూడు గంట అయింది స్టార్ట్ అయ్యి ఎలక్షన్స్. అన్నీ ప్రశాంతంగా జరుగుతుంది. There is no problem anywhere. మళ్ళీ వర్షం కూడా వచ్చి వాతావరణం కూడా చాలా మంచిగా ఉంది. సో పబ్లిక్ కూడా అన్ని పోలింగ్ స్టేషన్స్లో చాలా మట్టికి వస్తున్నారు. So I'm very happy that ప్రజలందరూ they are exercising their vote. Vote చేయాలి, చాలా ముఖ్యము to bring about a better governance in the country. And we have deployed almost two thousand odd police personnel, and మనకి to supplement this force three companies of paramilitary forces వచ్చారు, కర్ణాటక హోమ్ గార్డ్స్ వచ్చారు. So I'm very grateful that అన్ని మంచిగా జరుగుతుంది. ఇలాగే మనకి this day కూడా వితౌట్ ఎనీ ఇష్యూ గడచాలి. సిక్స్ పిఎం వరకు ఉంటుంది ఈరోజు polling. That everybody should take note. Thank you అండి.